గూడాన్న ప్రీతమానస కదా ఆ ఆదిపరాశక్తి. అందుకే ఆవిడికి ఆ బెల్లంతో వండినటువంటి అన్నాన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. బెల్లంతో అన్నం అంటే ఏ విధంగా వండుతారండి? పాలు బెల్లాన్ని కలిపి పరమాన్నాన్ని వండుతారండి. పరమాన్నం అంటే అన్ని అన్నాల్లో కూడా ఉత్కృష్టమైనదిగా చెబుతూ ఉంటారు. అటువంటి పరమాన్నాన్ని, అటువంటి గూడాన్నాన్ని ఈ బోనంగా సమర్పిస్తూ ఉంటారంట అమ్మవారికి. అమ్మవారికి ఏ విధంగా సమర్పిస్తారయ్యా అంటే, ఇంట్లో ఉండే మహిళలు, ఆడపిల్లలు ఎవరైతే ఇంట్లో ఉన్నారో పిల్లలు కానీ మహిళలు కానీ శుచిగా తలస్నానం చేసి చక్కని బట్టలు కట్టుకొని అలంకరించుకొని అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలు కూడిన బోనాన్ని మట్టి లేక రాగి కుండల్లో తమ తలపై పెట్టుకొని.